అందరికీ నమస్కారం అండి. శైలజ వినిపించే కథల ఛానల్కు స్వాగతం. ఈరోజు మనం అజ్ఞాతపండితుడు అనే చక్కటి చందమామ కథను విందాం. ఈ కథ ఫిబ్రవరి రెండు వేల పదకొండు చందమామలో ప్రచురింపబడింది. చీనాలో విద్వాంసులు పరీక్షకు కూర్చుని వాటిలో ఉత్తీర్ణులై ప్రభుత్వ ఉద్యోగాలు సంపాదించుకునేవారు. పదిహేడు శతాబ్దాల క్రితం ఒక గ్రామంలో పావోస్వాన్ అనే యువకుడైన విద్వాంసుడు పరీక్షకు కూర్చుందామని రాజధానికి బయలుదేరాడు. దారిలో అతనికి మరొక యువక విద్వాంసుడు తటస్థపడ్డాడు. ఈ కొత్త యువకుడు గుండె నొప్పితో బాధపడుతూ ఉండటం చూసి పావో ఆగి అతడికి సహాయపడబోయాడు. కానీ పావో కృషి వృధా అయింది. గుండెపోటుతో బాధపడుతున్న విద్వాంసుడు త్వరలోనే మరణించాడు. చనిపోయిన యువకుడి పేరేమిటో పావోకు తెలియదు. అతని వద్ద పది వెండి కాసులు, రచనతో కూడిన కాగితపు చుట్ట ఉన్నాయి. పావో ఆ కాగితపు చుట్టను శవం మీద కప్పి ఒక వెండి కాసుతో శవానికి ఉత్తరక్రియలు జరిపించి శవం తల క్రింద మిగిలిన వెండి కాసులు పెట్టి శవపేటికతో సహా శవాన్ని పాతేయించాడు. అతను చనిపోయిన వాడికి అశ్రుతర్పణ విడిచి, చనిపోయిన నీకు చేతనైతే నీ వారికి నువ్వు ఎక్కడ ఉన్నది తెలియపరచుకో, నేను తొందర పని మీద వెళుతున్నాను, నీకోసం నేనేమి చేయలేను అని చెప్పి ప్రయాణం కొనసాగించాడు. అతను రాజధానికి చేరి పరీక్షలకు కూర్చుని వాటిలో ఘనంగా ఉత్తీర్ణుడైనాడు. అతని పేరు చాలా దూరం పాకింది. పావో రాజధానిలో ఉండగా ఒక వింత జరిగింది. ఎవరిదీ కాని గుర్రం ఒకటి పావోను ఆశ్రయించింది. అది పావోను విడిచిపెట్టకపోగా ఇతరులను ఎంత మాత్రమూ దగ్గరకు రానివ్వకపోయింది. గత్యంతరం లేక పావో దాన్ని తన సొంతం చేసుకున్నాడు. అతను రాజధాని నుంచి స్వగ్రామానికి తిరిగి వస్తూ దారి తప్పాడు. చీకటి పడిపోయే సమయంలో అతనికి ఒక కులీనుల భవంతి కనిపించింది. ఆ రాత్రికి ఆ ఇంట తన తలదాచుకునేందుకు అవకాశం దొరుకుతుందేమో తెలుసుకుందామని పావో తన పేరుగల కాగితాన్ని ఇంటి నౌకరికిచ్చి, అయ్యగారి దర్శనం కోరానని చెప్పు అన్నాడు. ఆ నౌకరు గుర్రాన్ని పరీక్షగా చూసి లోపలికి వెళ్ళి ఇంటి యజమానికి కాగితం ఇస్తూ, బాబుగారు, ఈ చీటీ ఇచ్చిన మనిషి మన పోయిన గుర్రాన్ని కాజేసిన వాడే అన్నాడు. ఇంటి యజమాని కాగితం మీద పావో స్వాన్ అనే పేరు చూసి, ఈయన గొప్ప పండితుడు, లోపలికి తీసుకురా అని నౌకరుతో అన్నాడు. పావో లోపలికి వచ్చినాక ఆయన, కిందటేడు నేను పోగొట్టుకున్న గుర్రం మీకు ఎలా దొరికింది అని అడిగాడు. నేను రాజధానికి వెళ్ళేటప్పుడు దారిలో నాకు ఒక విద్వాంసుడు తటస్థపడ్డాడు. అతను గుండె నొప్పితో మరణించాడు అంటూ పావో తన కథ అంతా గృహ యజమానికి వివరంగా చెప్పాడు. గృహ యజమాని, వాడు నా కొడుకే అయి ఉండాలి అన్నాడు. ఆయన మర్నాడు బయలుదేరి వెళ్ళి పాతిన చోటు నుంచి శవపేటికను తవ్వి చూస్తే చనిపోయిన ఆయన కొడుకేనని తేలింది. పావో చెప్పినట్లుగానే శవం మీద కాగితం చుట్టా కప్పి ఉన్నది. శవం తల కింద వెండి కాసులు కూడా ఉన్నాయి. పావో తన కొడుకు పట్ల చూపిన శ్రద్ధకు ఎంతో సంతోషించి ఆ కులీనుడు ఆస్థానానికి వెళ్ళి పావోను గట్టిగా సిఫార్సు చేశాడు. పావో ఉన్నత న్యాయాధికారిగా పనిచేసి గొప్ప కీర్తి తెచ్చుకున్నాడు. ఇదండి కథ. ఈ కథ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకొని నన్ను ఎంకరేజ్ చేయండి. నమస్కారం అండి.